చెప్పడానికి ఒక నెల రోజుల ముందు ఆయన ఒక మహాసభను ఏర్పాటు చేశారు. చేస్తూ నెల రోజులు కంప్లీట్ అయ్యి నెక్స్ట్ రోజు ఆయన ప్రయాణం అవ్వాలి. ఆ నెక్స్ట్ రోజు ప్రయాణం అవ్వడానికి ముందు ఆయన విపరీతమైన జ్వరం, చాలా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అయినప్పుడు కూడా ఆయన అనుకునేటువంటి లక్ష్యాన్ని ఆయన వెళ్ళాలి. ఎందుకు? తన కోసం నెల రోజుల ముందు ఎదురు చూస్తున్నాడు. ఎటు ఎంతో మంది ఉద్యోగాలు మానేసి ఉంటున్నారు. అందుకు ఆయన అక్కడ వెళ్ళకపోతే తన మీద నమ్మకం పోతుందని ఆలోచన మీద ఆయన కారుతో బయలుదేరుతున్నాడు. ఆయన కారుతో బయలుదేరిన వ్యక్తి, కారు డ్రైవర్, ఆయన దగ్గర కొన్ని సంవత్సరాల పాటు పనిచేస్తూ ఉన్నాడు. ఆయన బాధపడుతున్న ఐన్స్టీన్ గారు, కారు బయలుదేరుతుంది. అప్పుడు డ్రైవర్ గారు అడిగారు ఆయనకి, సార్ ఐన్స్టీన్ గారు, ఇంత జ్వరంలో మనం వెళ్ళవలసిన అవసరం ఏముంది, ఈ రోజు పోస్ట్ పోన్ చేయొచ్చు కదా, రేపు వెళ్ళొచ్చు కదా అంటే ఆయన అన్నారు, నా కోసము ఈ రోజు కొన్ని వేల సంఖ్యలో వాళ్ళు జీవనోపాధి కోసం రోజు కూలీ కూడా ఈ రోజు మాని నా కోసం ఉందంటే నేను ఏం చెప్తానో, మన చెప్పే ప్రసంగం 100 మందిలో ఒక్కడైనా బాగుపడతాడు. సో ఈరోజు ఖచ్చితంగా నేను వెళ్ళాలి అని బయలుదేరుతున్నాడు. మళ్ళీ గంట తర్వాత ఇంకా గంట ముందుకు వెళ్తుండగా మళ్ళీ ఆ డ్రైవర్ గారు అడిగారట, సార్ నేను ఒక మాట అంటాను ఏమనుకోరా అన్నాను. చెప్పు అన్నారు. మీతో 25 సంవత్సరాలు నేను పనిచేశాను. సో ఈ ఒక్క అవకాశం మీరు ఏమైతే ప్రసంగించాలనుకుంటున్నారో ఆ ఒక్క అవకాశం నాకు ఇవ్వాలి, మీరు కారులో కూర్చోండి అని డ్రైవర్ గారు చెప్పారట ఐన్స్టీన్ గారికి. అప్పుడు వెంటనే ఐన్స్టీన్ అన్నారు, నిజం నువ్వు చెప్పగలవా సార్, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఎలాగ ఆయన ఫీవర్తో బాధపడుతున్నారు కదా, సరే ఈరోజు నేను కారులో కూర్చొని నువ్వు వెళ్ళి చెప్పన్నారట. దగ్గరికి వెళ్ళారు. అంటే ఐన్స్టీన్ ఎవరనేది వాళ్ళకి తెలియదు. అక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఆయన ఎలా ఉంటారో తెలియదు. అందుకు ఆయన కారులో ఉన్నారు. ఆ డ్రైవర్ గారు స్టేజ్ ఎక్కారు. అందరు చూస్తున్నారు, ఏం చెప్తున్నారు. 1.5 అవర్ అంటే గంటన్నర సేపు మాట్లాడారు. మాట్లాడుతూ కారులో ఉన్నటువంటి ఐన్స్టీన్ గారు ఆశ్చర్యపడిపోయారు. అంటే నేనే ఎంత అనుకుంటే నాకన్నా ఇంత గొప్పగా చెప్పుకోలేదు అనుకోలేదు అని ఆయన ఆశ్చర్యపడిపోతున్నాడు. అలా మాట్లాడుతూ మధ్యలో ఒక టీచర్ నిల్చున్నారట. ఒక ఉపాధ్యాయుడు నిలబడి ఒక ప్రశ్న వేశాడు. ఎవరిని? కారు డ్రైవర్, ఆయన ఐన్స్టీన్. ఇప్పుడు క్వశ్చన్ వేస్తే ఆయన ఆన్సర్ చెప్పలేకపోయాడు. ఎందుకు? మాస్టర్ మాస్టే, కానీ ఉపాధ్యాయులు మాస్టర్ చెప్పుకోగలడా? సాధ్యం కాదు. ఎవరి స్థానం వాళ్ళదే. అయితే ఆయన ఏమన్నారు, ఓ నువ్వు వచ్చినటువంటి ప్రశ్నకి నేను ఎందుకు చెప్పాలి బాయ్, అదిగో నా కారులో నా డ్రైవర్ ఉన్నారు, ఆయన చేత నేను చెప్పిస్తాను చూడన్నారట. వెంటనే ఆ డ్రైవర్ని పిలిపించారు. డ్రైవర్ ఎవరు అక్కడ? ఐన్స్టీన్. ఆ విషయం వాళ్ళకి తెలియదు. వెంటనే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేశారట. ఆయన ఆశ్చర్యపడిపోయారు. అంటే డ్రైవరే అంత మేధావి అయితే ఇంకా ఐన్స్టీన్ ఎలా ఉండాలని ఆయన సమస్ఫూర్తిని నిర్ణయించుకున్నాడు. అది గొప్పతనం. అంటే ఇక్కడ ఏంటి నేను చెప్పానంటే, ప్రతి ఒక్కరిలో సమస్య అనేది వస్తుందండి. చిన్న పెద్ద ముస్లిం ములగా తేడా ఉండదు. ఎలాంటి వాళ్ళకి చదువున్నా జాబ్ ఉన్నా ఎలాంటి వాడు పక్కన పెట్టండి, కానీ సమస్య పరిష్కారం ఎక్కడంటే ఇలాంటి అద్భుతమైనటువంటి కథలను చదవాలి, వినగలగాలి. సమస్య దొరుకుతుంది. క్వశ్చన్ వచ్చిందంటే దానికి ఆన్సర్ ఖచ్చితంగా ఉంటుంది. దాని పేషెన్స్తో ఎవరైతే వెయిట్ చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు బాగుపడతారు ముందుకు.